అమ్మ నేను రాఖీ కట్ట పోతానే తమ్మునికి. పోయేత్తా. చిన్న చిన్న చిన్న, అగో తలుపు తీసే ఉన్నదిగా. తమ్ముడు తమ్ముడు.
వచ్చినవానే అక్క?
ఇప్పుడే వచ్చిన. ఎటు పోయినవురా? పిలిస్తే సప్పుడే చేస్తలే.
పండుకున్ననే.
రా రాఖీ కడతా.
ఆ, కట్టు. అక్క.
చెప్పురా.
ఈసారి అయితే పైసలు అయితే లేవే.
ఇప్పుడు ఆవేశంలో కొన్ని క్షణాలు గంగ చంద్రముఖిగా మారటం నేను చూశాను.
ఏం రో పైసలు లేవా
లేవే అక్క.
మరి నీకు రాఖీ? కట్నం ఇవ్వరా? కట్నం ఇవ్వవా? కట్నం ఇవ్వండి ఎందుకు బతుకుతున్నావురా? కట్నం.
అరే సత్తి,
అక్క.
ఆ కత్తి అందుకోరా.
మణిమందం బహిర్ముఖం. అక్క కత్తి.
పైసలు ఇస్తే నేను మేకప్ కిట్టు కొందామనుకున్నా. పైసలు ఇయ్యంది కాక నన్నే బెదిరిద్దావురా నువ్వు?
ఇంకా కూడా నీ బలుపు తగ్గలేదా? నన్నే తిడతాను రివర్స్. పైసలు ఇరా అంటే. అరే సత్తి, ఆ కారం అందుకోరా. ఎవరు పైసలు? అరే సత్తి, ఆ కటింగ్ ప్లేయర్ దేరా.
ముందే వచ్చినావురా తమ్ముడు, శబాష్. పైకత్తావు.
Thank you అక్క.
ఎవరు కట్నం? కట్నం ఎవరు?
ఏం రో, అప్పటి నుండి జేబు చూపెడతాను, ఏం దాచినావురా? చెవు కమ్మలు ముందే చెప్పాలి కదరా నాకు. బంగారు యారా, నాకేనారా?
అక్కతో చూసినవారు తమ్ముడు, ముందే చెప్పాలి కదా తమ్ముడు. ముందే చెప్పాలి కదా తమ్ముడు.
నీకు చెప్పుదామంటే ఛాన్స్ ఎక్కడిచ్చినవి, మూతికి కట్టినావు కానీ.
అయ్యో సరే తమ్ముడు, రాఖీ కడుతురారా, రాఖీ కడుతు. రాఖీ ఉండవేంది
నీ ప్రేమ తగిలయ్యా.
తమ్ముడు? ముందే చెప్తారా తమ్ముడు? తమ్ముడు. సరే తమ్ముడు, పోయేస్తారా? బాయ్ బాయ్ రా.
హ్యాపీ రక్షాబంధన్.
ఏం పిల్ల, హాస్టల్కి వెళ్ళి వస్తానవా?
అవునవ్వా,
ఏం పిల్ల గట్లయినవు?
జ్వరం వస్తుందవ్వా. ఇక రాఖీ పండగ కదా, తమ్ముని రాఖీ కడదామని వస్తాను.
మళ్ళీ వెనక మళ్ళా బ్యాక్ సైడ్. ఎప్పుడు వచ్చినా అక్క?
అమ్మా, ఇప్పుడే వచ్చిందా?
జ్వరం వచ్చి ఎందుకు వచ్చినవే?
గట్లాంటివేందిరా, రాఖీ కట్టద్దా?
ఇప్పుడు జ్వరం వచ్చింది కానీ వచ్చేసారం కట్టుకుంటే అయిపోవా?
అగో పుట్టిన కానుండి ఎప్పుడన్నా కట్టకుండా ఉన్నానారా నీకు?
నేనే వచ్చేటోని కానీ హాస్టల్కి మరి.
ఇక నిన్నేం ఇబ్బంది పెట్టడం, నేనే వచ్చిన. ఇక రాఖీ కడతామంటున్నా తమ్ముడు.
పైసలు అయితే లేవే అక్క కట్నానికి.
నాకు తెలియదారా నీ దగ్గర లేవా అని? నేనే నీకు మంచి డ్రెస్ తెచ్చినారా.
చెట్టు మస్తున్నదే, thanks అక్క. అందరికీ హ్యాపీ రక్షాబంధన్.
అందరికీ హ్యాపీ రక్షాబంధన్. షేర్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.